హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇంక ఇవాళ అయితే evening to morning routine vlog మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. సో ఈవినింగ్ టైంలో ఇంకా మొక్కలన్నీ కూడా చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ చాలా డేస్ అయిపోతుంది కదా అనేసి. ఇక్కడ ఏంటంటే ఈవినింగ్ టైంలో మాకు సన్సెట్ అనేది ఇటువైపు ఉంటుందన్నమాట. సో ఎండ అనేది ఇటు నుంచి వస్తుంది, బాగుంటుంది వ్యూ అనేది. ఇంకా అందుకని షూట్ చేశాను. బట్టలన్నీ కూడా ఇంకా మార్నింగ్ ఆరబెట్టినవేనండి, సరిగ్గా ఆరలేదనేసి తీయలేదన్నమాట. ఇంకా వాతావరణం కూడా ఎప్పుడు ఎలా ఉంటుందో అర్థం కావట్లేదు. కాసేపు వర్షం పడితే కాసేపు ఎండ, ఒక్కోసారి అయితే రెండు ఒకేసారి వస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా అలా క్లైమేట్ మార్పిడిల వల్ల బట్టలు సరిగ్గా ఆరట్లేదన్నమాట. సో నాకైతే 2 డేస్ పట్టేస్తుంది. ఇంకా ఈవినింగ్ టైంలో మా ఇల్లు ఇలా ఉంటుందన్నమాట. పాప అయితే స్కూల్ నుంచి వచ్చింది, కాసేపు బుక్స్ తోటి కాలక్షేపం చేసిందనమాట. సో అంటే హోంవర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకుంది. తనకి ఏంటంటే రేపటి నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంకా రాగానే బుక్స్ తీసుకుని కూర్చుందనమాట కాసేపు. ఇంక ఇప్పుడు స్నానం చేయమని అయితే వెళ్ళమంటున్నాను. ఈ మధ్య తనే చేసేసుకుంటుందండి స్నానం కూడా. సో తన పనులు తను ఇండిపెండెంట్ అయితే అవుతుంది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా ఈ ఒక్క విషయంలో అయితే. ఎందుకంటే ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్లో కూడా అన్ని పనులు చేయలేకపోతున్నాను. నిజంగానండి ప్రెగ్నెన్సీలో మూడ్ స్వింగ్స్ అనేవి చాలా రకరకాలుగా ఉంటాయి. ఎప్పుడు ఎలా ఉంటుందో హెల్త్ అనేది అసలు అర్థం కావట్లేదు అనమాట నాకైతే. చక్కగా వీడియో షూట్ చేసుకుంటూ ఉన్నాను, ఆ మధ్యలో సడన్గా వామిటింగ్. నిజంగా అసలు మూడ్ స్వింగ్స్ ఎప్పుడు ఎలా ఉంటుందో అర్థం కావట్లేదు. ఒక్కోసారి హ్యాపీ, ఒక్కోసారి సాడ్ అనిపిస్తుంది, ఒక్కోసారి కోపం, ఒక్కోసారి ఏమో బాధ, ఇంకా అలా రకరకాల ఫీలింగ్స్ అనమాట. హెల్త్ కూడా ఒక్కోసారి బాగుంటే ఒక్కోసారి బాగుండట్లేదు. సడన్ సడన్గా చేంజెస్ వస్తూ ఉన్నాయి. ఇంకా అవన్నీ ఫేస్ చేస్తూ నా సెకండ్ మంత్ అయితే నడుస్తూ ఉందన్నమాట. ఇంకా ఈవినింగ్ కాబట్టి పాపనైతే స్నానానికి పంపించేశాను. మా వారికి కాఫీ అంతా కూడా పెట్టిస్తే ఆయన తాగేసి క్లాస్ కూడా వెళ్ళిపోయారనమాట. సో ఆయన వచ్చి వెళ్ళిన తర్వాత వీడియో అయితే స్టార్ట్ చేసుకున్నాను నేను. ఇంక ఇక్కడ ఏంటంటే మార్నింగ్ వాష్ చేసిన గిన్నెలు అవన్నీ కూడా సర్దేదే ఉంది. ఇంక ఇప్పుడు కూడా గిన్నెలు తోముకోవాలి. అంటే మనకి మార్నింగ్ క్విక్గా వంట అవ్వాలంటే ఈవినింగ్ టైంలో ఈ పనులు కంపల్సరీ చేసి పెట్టుకోవాలండి. సో పిల్లలు తెచ్చిన లంచ్ బాక్సులు అయినా, మా వారు తెచ్చిన టిఫిన్ బాక్సెస్ అయినా అన్నీ కూడా వాష్ చేసి పెట్టేసుకుని, వంటకి సంబంధించిన గిన్నెలన్నీ కూడా కడిగి పెట్టేసుకున్నామంటే మార్నింగ్ ఈజీగా వంట చేసుకోవచ్చు. అలాగే మన కిచెన్, గ్యాస్ కౌంటర్ అంతా కూడా క్లియర్గా పెట్టుకున్నామంటే మార్నింగ్ కిచెన్ చూడగానే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. సో మార్నింగ్ అదే మనకు కావాలంటే ఇప్పుడు ఇవన్నీ కూడా మనం చేసుకోవాల్సిందే. ఫస్ట్ అయితే నేను మొక్కలకి వాటర్ చేస్తున్నాను. ఇక్కడ చాలా డేస్ అయిపోతుందండి మొక్కలకి నీళ్లు పోయక. మీరు నమ్ముతారో లేదో, దాదాపు 2 నెలల నుంచి నేను వాటర్ అనేది సరిగ్గా పోయట్లేదు. సో వర్షాలకి ఏంటంటే ఎంతో కొంత వర్షం రావటం, మొక్కలు కొంచెం ఇక్కడ వాటర్ అనేది ఎక్కువ స్టోర్ ఉండిపోతూ ఉంటుంది అనమాట వర్షం పడ్డప్పుడు. సో ఎలాగో మొక్కలకి వర్షం పడింది కదా అని నీళ్లు పోయటం మానేయటం ఇలా జరుగుతూ వచ్చిందనమాట. దాదాపు 2 నెలల నుంచి నేను సరిగ్గా మొక్కలనైతే అసలు ఏమాత్రం పట్టించుకోలేదు. ఇంకా అలాగే లోపల పెట్టిన మనీ ప్లాంట్స్ కూడా సరిగ్గా కేర్ తీసుకోవట్లేదు. చాలా ఇష్టంగా నేను ఇక్కడ సెట్టింగ్ చేసుకున్నాను, కానీ వీటిని అసలు పట్టించుకోవట్లేదు అనమాట.
ఇంకా ఇవాళ ఏంటంటే కొంచెం కేర్ తీసుకొని మొక్కలకి మంచిగా వాటరింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా స్టూల్ ఎక్కి నేను ఇదంతా చేస్తున్నాను. ఇది కొంచెం సాహసం అనే చెప్పాలి. ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు చేయకూడదు. మా వారికి చెప్దామని అనుకున్నా కానీ ఆయన వెళ్ళిపోతూ ఉన్నారనమాట. ఆయన వర్క్‌లో ఆయన బిజీగా ఉంటూ ఉన్నారు. సో, ఆయన బిజీ చూశాననుకోండి నాకే ఏం చెప్పబుద్ధి కాదు. అంత బిజీ బిజీగా ఉంటుంది. టైం అనేది అసలు ఉండదనమాట. ఇంకా ఏం చెప్తాంలే అని చాలా పనులు నేనే అడ్జస్ట్ చేసేసుకుంటూ ఉంటానన్నమాట ఇంట్లో. ఇంకా అలా ఎలాగో స్టూల్ వేసుకుని మొత్తానికి నేనైతే మొక్కలకి వాటరింగ్ అయితే మంచిగా చేసేసుకున్నాను. సో, ఆ పైన పెట్టుకున్న మొక్కలకి వాటర్ సరిగ్గా పోయాక కలర్ చేంజ్ అయిపోయి చాలా డల్‌గా కనిపిస్తూ ఉన్నాయన్నమాట మొక్కలు. స్టార్టింగ్‌లో నేను పెట్టుకున్నంత అందంగా అయితే ఇప్పుడు లేవు. అందుకనే కొంచెం కేర్ తీసుకోవాలని అనుకుంటున్నా. ఇంకెలాగో ఇంట్లోనే కాబట్టి 2 డేస్‌కి ఒకసారి రైస్ కడిగిన వాటరు, అలా పప్పు కడిగిన నీళ్ళు ఉంటాయి కదండీ! ఇలాంటివన్నీ వేస్తూ ఉంటే బాగుంటాయి అన్నమాట. సో, కొంచెం కేర్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నా. ఇంకా అలాగే ఇప్పుడు ప్రెగ్నెన్సీ కాబట్టి నా గురించి కూడా నేను చాలా కేర్ తీసుకోవాలి. ప్రజెంట్ అయితే నాకు ఇలా జామకాయలోని ఉప్పు కారం వేసుకుని తినాలనిపించింది అనమాట. సో, ఇది నా ఫస్ట్ క్రేవింగ్ అని చెప్పొచ్చు. ఇప్పటి వరకు అయితే అది తినాలి, ఇది తినాలని అసలు ఏమీ అనిపించట్లేదు. సరిగ్గా ఫుడ్ కూడా తీసుకోవాలని అనిపించట్లేదు. ఇంకా స్వీట్ కూడా అస్సలు నచ్చట్లేదండి. కాఫీ కానీ, టీ కానీ అసలు తీయగా ఉన్న ఏ స్వీట్ కూడా తినాలని అనిపించట్లేదు. ఎందుకో కారం కారంగా ఇట్లా పుల్ల పుల్లగా ఇలా తినాలని అనిపిస్తూ ఉందన్నమాట. ఇంకా ఇప్పుడు మామిడికాయల సీజన్ కూడా కాదు కాబట్టి మ్యాంగోస్ అయితే మనకి ఎలాగో దొరకవు. కాబట్టి ఇలా జామకాయలు ఉన్నాయన్నమాట ఇంట్లో. కొంచెం మంచి దూర దూరగా ఉన్నాయండి కాయలైతే. వీటిని మంచిగా కట్ చేసుకొని ఇందులో సాల్ట్, కారం వేసుకుని కలిపేసుకుని తినేద్దామని అనుకుంటున్నా. సో, అనిపించిన వెంటనే చేసిన పని ఏదైనా ఉందంటే ఇదే. ప్రతిసారి ఏదైనా అనిపించినా కానీ సరే తిందాంలే అని పోస్ట్ పోన్ పెడుతూ పక్కన పెడుతూ ఉన్నాను. ఇంక ఇప్పుడైతే ఇది వెంటనే చేశానన్నమాట. ఇంక ఇలా కలుపుకుని వెళ్ళి మా పాపకి ఇచ్చి నేను కూడా తిన్నానన్నమాట. సో, తను కూడా ఇలా చాలా ఇష్టంగా తింటది. స్నాక్స్‌లో ఎప్పుడు కూడా ఇలా పెట్టమని అడుగుతూ ఉంటది. అయితే స్నాక్స్‌లో ఇలా జామకాయలు ఉప్పు కారం వేసి పెట్టామనుకోండి వాటర్ వాటర్ అయిపోతుందన్నమాట వాళ్ళు తినే టైంకి. అందుకని నేను ఎప్పుడు కూడా పెట్టను. సో, ఎప్పుడైనా ఉప్పు కారం వేసుకుని జామకాయ తినాలనుకుంటే ఇలా అప్పటికప్పుడు తినేసేయాలి. ఇంకా మా పాప అదే అంటుంది, నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడు పెట్టవు అనేసి అడుగుతూ ఉందన్నమాట. సో, అప్పుడు ఏంటంటే వాటర్ వాటర్ అయిపోతుంది బాక్స్‌లో, అందుకని నేను పెట్టలేదని చెప్తూ ఉన్నాను తనకి. ఇంకా అలా ఇద్దరం కలిసి మంచిగా జామకాయ అయితే తినేసామండి. చాలా బాగా అనిపించింది. ఇంకా తర్వాత గిన్నెలన్నీ కూడా సర్దేస్తూ ఉన్నాను. సో, మార్నింగ్ కడిగిన గిన్నెలు ఉన్నాయని చెప్పాను కదా, అవన్నీ కూడా సర్దేసుకుంటున్నా. ఇప్పుడు కొన్ని గిన్నెలు ఉన్నాయన్నమాట, అది కూడా తోమేయాలని అనుకుంటున్నా. అప్పటి వరకు హెల్త్ అయితే బాగానే వచ్చిందండి. గిన్నెలు కడిగే వరకు కూడా మంచిగానే ఉన్నాను. ఆ తర్వాత సివియర్గా హెడేక్ స్టార్ట్ అయిపోయిందండి. అసలు ఎంత హెడేక్ అంటే ఇంకా తల పోతుందేమో అన్నంత హెడేక్ అనమాట. అసలు ఎందుకు అంత సివియర్ అయిందో తెలియదు. అప్పటి వరకు కూడా బాగానే ఉన్నాను. ఇంకా హెడేక్ ఎక్కువైపోయింది. ఆ తర్వాత వామిటింగ్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి అనమాట. సో వాంతి అయిపోయేలాగా, తల తిరగటం, కళ్ళు తిరగటం, ఇలా రకరకాలుగా అయిపోయింది హెల్త్ అంతా కూడా. యాక్చువల్గా రెస్ట్లో ఉండమన్నారు. అయినా సరే నేను ఎంతో కొంత పని చేయటం వల్ల కూడా ఇలా ఎఫెక్ట్ అవుతుందని అనిపించింది. కానీ మరీ హస్బెండ్ మీదే మొత్తం వదిలేయలేం కదండి, ఆయన కూడా టైం ఉండట్లేదు. సో ఇంట్లో పనులన్నీ కూడా మేనేజ్ చేసుకోలేకపోతున్నారనమాట. ఇంకా ఆయనను చూస్తే నాకే బాధ అనిపిస్తూ ఉంటుంది. అంత కష్టపడి వస్తారు, మళ్ళీ ఇంట్లో వచ్చిన తర్వాత కూడా ఇంట్లో పనులు చేసుకోవాలంటే ఎలా అనిపిస్తుంది చెప్పండి. సో అందుకనే ఎంతో కొంత మనం హెల్ప్ చేయాలి అనేసి నేను రెస్ట్లో ఉండమన్నారు, కానీ ఉండలేకపోతున్నా. సో నాకు వచ్చిన కాడికి పనులు అయితే నేను చేస్తూనే ఉన్నాను. దానివల్ల ఏమో తెలియదు కానీ ఒక్కోసారి అయితే చాలా ఎఫెక్ట్ అయిపోతుంది హెల్త్ అంతా కూడా. సో ఇలాంటప్పుడే చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది, ఇంట్లో ఎవరు లేకపోతే ఎలా ఉంటుంది అనేది. సో ఎవరైనా మనకి సపోర్ట్గా ఉండి కొంచెం ఇంట్లో అన్నీ కనిపెట్టుకుని మనల్ని కనిపెట్టుకుని ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుండని అనిపిస్తుంది. కానీ ఈ మధ్య అయితే రిలేటివ్స్ కన్నా కూడా చుట్టుపక్కల వాళ్ళే చాలా బెటర్ అనిపిస్తుంది. సో ఏ ఇంట్లో కూడా రిలేషన్స్ అనేవి బాగాలేదండి. వాళ్ళకన్నా నైబర్స్ లేదంటే నియర్ బై ఉన్న వాళ్ళు బెటర్ అని అనిపిస్తుంది నాకైతే. ఒక్కోసారి ఇంట్లో పరిస్థితులు ఇవన్నీ చూసి చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. నేను కూడా చేయలేని పరిస్థితి ఉంటుంది, మా వారికి కూడా టైం ఉండని సిచ్యువేషన్స్ ఉంటాయి. సో అలాంటప్పుడు పాపను చూసుకోవడానికైనా, ఇంట్లో వంట చేయడానికైనా, పనులు చేయడానికైనా చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది నాకైతే. ఇలాంటి సిచ్యువేషన్స్ ఎవరికి రాకూడదని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఏ కష్టం వచ్చినా మనమే దాటుకోవాలండి. ఎవ్వరు కూడా మనకి హెల్ప్ చేయరు. ఎంతమంది రిలేటివ్స్ ఉన్నా, ఎంతమంది దగ్గర వాళ్ళు ఉన్నా కానీ ఇలా కష్టాలు ఉన్నప్పుడు మాత్రం ఎవ్వరు రారనమాట. ఎవరైనా మహా అయితే కాల్ చేసి ఒక మాట మాట్లాడతారు అంతే తప్ప ఇంట్లో వచ్చేసి మనకంటూ సేవలు చేసే కార్యక్రమాలు అయితే ఎవ్వరు పెట్టుకోరు. ఎవరి లైఫ్ వాళ్ళకు ఉంటుంది కదా. సో ఎంతకంతే ఉన్నాయండి రిలేషన్స్ అయితే. ఇంకా మనం కూడా వాళ్ళని బట్టే నడుచుకోవాలని నాకైతే అర్థమవుతుంది. ఇంకా మా యాష్న అంటే మా పాపకి నేను కన్సీవ్ అయినప్పుడైతే ఏజ్ కొంచెం తక్కువ అనమాట నాకు అప్పుడు. సో 6 ఇయర్స్ అవుతుంది కదా, ఇప్పటికప్పటికి చాలా మెచ్యూరిటీ వచ్చిందని అనుకుంటాను నేనైతే. సో కొంచెం తెలుస్తుంది నాకు కూడా, అంటే మనుషుల స్వభావాలైనా వాళ్ళ ఎలా ఉంటారనేదైనా అది నాకు అర్థమవుతుంది. ఇంకా అలాగే ఇంట్లో పనులు ఇవన్నీ మేనేజ్ చేసుకోవడం, నా హెల్త్ పరంగా నాకంటూ ఒక అవగాహన ఉండడం, ఇవన్నీ కూడా అర్థమవుతూ ఉన్నాయన్నమాట. అప్పుడైతే అసలు అర్థమయ్యేదే కాదు మా పాప విషయంలో. సో ఫస్ట్ కాబట్టి అంత తెలిసేది కూడా కాదనమాట. పడుకుని ఉండగానే వామిటింగ్స్ చేసేసుకున్న రోజులు ఉన్నాయి. అంటే అట్లీస్ట్ వాంతి అవుతుందనే సెన్స్ కూడా నాకు తెలిసేది కాదనమాట. అలా చాలా వీక్ అయిపోయేదాన్ని. ఇప్పుడు కొంచెం బెటరేనండి, అవన్నీ కూడా నాకు అర్థమవుతున్నాయి. ఇంకా అలా అనమాట. ఈ ప్రెగ్నెన్సీ జర్నీ అనేది లైఫ్లో పెద్ద ఇదనమాట ఆడవాళ్ళకైతే. ఇది ఒక్కటి మనం క్రాస్ చేయగలిగామంటే అంత బాగుంటుంది తర్వాత అని అనిపిస్తుంది నాకైతే. ఎలాగో ఫస్ట్ది అయిపోయింది కాబట్టి సెకండ్ది కూడా ఎలాగోలాగా డేర్ చేసి ఫేస్ చేయగలిగానంటే సో చాలా పెద్ద ప్రాబ్లం గట్టెక్కినట్టే అని అనిపిస్తుంది నాకైతే. ఇది చాలా ఇంపార్టెంట్, కానీ దాన్ని డేర్ చేసే అంత ధైర్యం కూడా మనం ఉండాలి కదండీ మనకి. సో, నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా! నేను ఫిజికల్లీ బానే కనిపిస్తాను కానీ మెంటల్లీ చాలా వీక్ అని. సో, ఇంజెక్షన్‌కి కూడా చాలా భయపడిపోయే రకం అనమాట నేను. ఏదో అక్కడ ఏముండదు మ్యాటర్, కానీ ఏదో అయిపోతుంది అనే భయం ఉంటుంది చూసారా? దానివల్ల బాడీ అంతా చల్లగా అయిపోవడం, బీపీ పెరిగిపోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో, ఈ సిచ్యువేషన్‌లో ఇలా ఉండటం అస్సలు కరెక్ట్ కాదనమాట. ఇంకా అందుకనే నన్ను నేను స్ట్రాంగ్ చేసుకుంటూ ఉన్నాను. ఎవరి మీద ఎలాంటి ఎక్స్‌పెక్టేషన్స్ కూడా పెట్టుకోవట్లేదనమాట. సో, మనల్ని చూడాలి, మన దగ్గరికి రావాలి, మనతో మాట్లాడాలి అంటే రిలేటివ్స్ నుంచి అయినా ఎవరి నుంచి కూడా ఎలాంటి ఎక్స్‌పెక్టేషన్స్ నేను పెట్టుకోవట్లేదు. సో, నాకు నేను స్ట్రాంగ్‌గా దీన్ని ఫేస్ చేయాలని అయితే అనుకుంటున్నాను. నాకు చేతనైనంత వరకు నేను ఇంట్లో పనులైతే చేసేసుకుంటూ ఉన్నానండి. మరీ బాగాలేనప్పుడైతే ఎవరు ఏం చేయలేమనుకోండి. సో, ఆ టైంలో రెస్ట్ తీసుకోవడం, కాసేపు పడుకోవడం ఇలాంటివి చేస్తూ ఉన్నానన్నమాట. మళ్ళీ ఆ సిచ్యువేషన్ నుంచి రికవర్ అయిన తర్వాత ఇంట్లో పనులనేవి మళ్ళీ స్టార్టప్ అవ్వడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. సో, చాలామంది ఇలా కన్సీవ్ అయినప్పుడు వారి ఇళ్లల్లో ఎవరో ఒకరు ఖచ్చితంగా హెల్ప్‌గా ఉండే ఉంటారు కదండీ. అత్తయ్యనో, ఆడపడుచనో, ఎవరో ఒకరు వాళ్ళ అమ్మగారనో, అమ్మమ్మనో ఎవరో ఒకరు ఉంటూనే ఉంటారు కదా! సో, మాకంటూ ఎవరు లేకపోవడం అనేది చాలా బాధాకరం. ఇంకా మా అమ్మకైతే నేను ఇన్ఫామ్ చేశాను. ఆవిడకి కూడా కొంచెం టైం పట్టేలా ఉంది రావటానికి. సో, ఆవిడ వచ్చేంత వరకు కూడా నేను ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నానన్నమాట. తను వచ్చిందనుకోండి నాకు ఇంట్లో పనులేమో కానీ ఒకరుంటే మాట్లాడడానికి బాగుంటుంది కదా! సో, ఇంట్లో లోన్లీగా ఉండిపోయి పిచ్చి పిచ్చి ఆలోచనలు, భయాలన్నీ పెట్టేసుకుంటూ ఉన్నానన్నమాట మనసులో నేనైతే. సో, వీటన్నిటి నుంచి అట్లీస్ట్ బయటపడవచ్చు అని చిన్న ఆలోచన. ఇంకా అమ్మ వచ్చిన పెద్ద పనులైతే ఏముండవండి. మిషన్లోనే బట్టలు వేసేది ఉంటుంది. చక్కగా గిన్నెలు కడిగేసుకొని వంట చేసుకుంటే చాలు. ఇల్లు క్లీనింగ్ అయితే ఆల్మోస్ట్ నేనే చేసుకుంటూ ఉంటా. ఎందుకంటే వేరే వాళ్ళు చేస్తే నాకు ఎలాగో నచ్చదనమాట. ఇంకా అందుకని. ఇంకా గిన్నెలు కడగటం, గ్యాస్ క్లీనింగ్, కౌంటర్ అంతా కూడా క్లీన్‌గా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ బుక్స్ అవన్నీ కూడా పాప ఎలా పడితే అలా పడేసింది చూసారు కదా! అవన్నీ కూడా సర్దేసి పై పైన ఇల్లంతా కూడా ఒకసారి ఊకేసుకుంటూ ఉన్నాను. తర్వాత పైన ఆంటీ వచ్చి కరివేపాకు ఇచ్చారనమాట. సో, అక్కడ పక్కన బిల్డింగ్‌లోనే పెద్ద చెట్టు ఉంటుందండి. ఆ చెట్టు నుంచి కరివేపాకు అయితే తీసుకొచ్చారు. సో, నాకు కూడా కొంచెం ఇచ్చారు. అదంతా కూడా ఇప్పుడు ఫ్రిడ్జ్‌లో పెట్టేద్దామని అనుకుంటున్నా. మంచిగా స్మెల్ ఉంటుందండి అదైతే. అంటే బయట తెచ్చిన దానికన్నా కూడా చెట్టు నుంచి మనం ఓన్‌గా తెంపుకున్నది ఫ్లేవర్ వేరేగా ఉంటుంది కదండీ. సో, అలా అనమాట. ఇంక ఇక్కడ గిన్నెలు కడిగేసి ఇల్లు క్లీన్ చేసే వరకు కూడా మంచిగానే ఉన్నాను. అప్పటికే కొంచెం డీజీనెస్ అనేది స్టార్ట్ అయిందనమాట. అంటే కొంచెం కళ్ళు తిరగటం, మత్తు మత్తుగా ఉండటం ఇలాంటివన్నీ కూడా స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఏంటి ఇలా అవుతుంది అని అనుకుంటూనే నేను ఇల్లంతా కూడా ఊకేస్తూ ఉన్నాను అక్కడ. ఇంకా సడన్‌గా అండి మధ్యలోనే వామిటింగ్ అయిపోవటం, కళ్ళు తిరగటం, హెవీగా హెడేక్ స్టార్ట్ అయిపోవడం ఇదంతా జరిగిందనమాట. సో, వెంటనే మా వారికి కాల్ చేసి ఇలా ఉంది సిచ్యువేషన్, నాకు ఒక హెడేక్ టాబ్లెట్ తెచ్చిపెట్టు అని అడిగితే, ఇంకా ఆయన మెడికల్‌లో అడిగారంట. అడిగితే డాక్టర్ సజెషన్ లేకుండా ప్రెగ్నెన్సీలో టాబ్లెట్స్ ఏవి కూడా మనం వేసుకోకూడదని చెప్పారంట. సో, ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే మళ్ళీ హాస్పిటల్ రిపోర్ట్‌లో నెంబర్స్ ఉంటే ఏదో ఒక నెంబర్‌కి కాల్ చేసామన్నమాట. సో, కాల్ చేస్తే డాక్టర్ అయితే రెస్పాండ్ అయ్యారు. సిచ్యువేషన్ ఇలా ఉంది, సెకండ్ మంత్ రన్నింగ్ అని చెప్తే ఇంకా అప్పటికప్పుడు డోలో 650 టాబ్లెట్ అయితే సజెస్ట్ చేశారనమాట. అది వేసుకోమని చెప్పమన్నారు. ఇంకా ఆ టాబ్లెట్ తీసుకొని వచ్చారనమాట మా వారు. ఇంకా అది వేసేసుకుని ఫుల్‌గా జండు బామ్ రాసేసుకొని దుప్పటి కప్పుకొని పడుకుండిపోయాననమాట నేనైతే. మళ్ళీ 10 o'clock అలా లేచి ఇంకప్పుడు కొంచెం అంటే డిన్నర్ చేయలేదు కదా! డిన్నర్ చేసేసి టాబ్లెట్స్ వేసుకుని మళ్ళీ పడుకున్నాననమాట. సో, అలా అయిపోయిందండి నైట్ అయితే. ఇంక ఇక్కడ కరివేపాకు అంతా కూడా బాక్స్‌లో స్టోర్ చేసి పెట్టేసుకున్నాను కదా! ఇంకా తర్వాత పప్పు నానబెట్టాను రేపటికి టిఫిన్ కోసం అనేసి. సో, ఆ టిఫిన్ నేను మిక్సీ పడదామనేసి అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ పప్పు తీసుకొచ్చాను, అక్కడ పెట్టాను. మిక్సీ కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టేసరికి సో, సడన్‌గా ఇదంతా స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకెంతో కొంత దిష్టి కూడా ఉంటుందేమో అని దిష్టి కూడా తీశారండి మా వారైతే. నిజంగా ఇలాంటి హస్బెండ్ దొరకడం చాలా గ్రేట్ అనిపిస్తూ ఉంటుంది. ఇంట్లో నాకు ఎవరు లేకపోవటం వల్ల ఆయనైతే చాలా బాగా చూసుకుంటారు. ప్రతి విషయంలో చాలా కేర్‌గా ఉంటారు. ఇప్పుడంటే టైం లేదు. కానీ టైం ఉంటే మాత్రం చాలా బాగా చూసుకుంటారండి అసలు. దిష్టి కూడా తీశారు ఆయన, నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా తర్వాత నేను పడుకుండిపోయాను కదా! ఇంకా ఆయన వచ్చి నాకు టాబ్లెట్ ఇచ్చి జెండు బామ్ అంతా రాసేసి కప్పుకుని పడుకోమని చెప్పిన తర్వాత ఇంకా వ్లాగ్ అయితే అక్కడి నుంచి ఆయన కంటిన్యూ చేశారనమాట. సో, నేను చెప్పాను ఆయనకి పప్పు ఒకటి మిక్సీ పట్టేది ఉంది అని. ఇంకా రేపటికి కర్రీ కోసం కూడా చిక్కుడుకాయలు అవన్నీ తీసుకొచ్చారు. అవి కూడా ఒలిచేదే ఉంది. సో, అవన్నీ కూడా నేను చేసి వీడియోలో చూపిద్దామని అనుకున్నాను కానీ సడన్‌గా అలా అయిపోయిందనమాట. ఇంకా పప్పు అంతా కూడా ఆయన మిక్సీ పట్టేసి ఒక బాక్స్‌లో స్టోర్ చేసి పెట్టేయమని చెప్పాను. చిక్కుడుకాయలు అవన్నీ కూడా ఒలిచారు కానీ వీడియోలో షేర్ చేసుకోలేదండి. సో, నెక్స్ట్ డే కర్రీ అదే అనమాట. సో, నైటే అన్నీ రెడీగా పెట్టేసుకుంటూ ఉన్నాము. ఎందుకంటే మార్నింగ్ 7:40 వరకే మా వారికి టిఫిన్ అయినా, లంచ్ బాక్స్, కర్రీ అన్నీ ప్రిపేర్ అయిపోవాలన్నమాట. సో, ఆయన ఇక్కడ నుంచి వెళ్ళటానికే మినిమమ్ 30 మినిట్స్ పడుతుంది. కాబట్టి త్వరగా వెళ్ళిపోతారు ఇంటి నుంచి అయితే. అందుకనే నైటే అన్నీ ప్రీ ప్లానింగ్ చేసేసుకుని పెట్టుకుంటూ ఉంటాము. ఇంకా ఒక్కోసారి నాకు అనిపిస్తూ ఉంటుంది నా ప్రాబ్లమ్స్ వల్ల వీళ్ళు కూడా సఫర్ అవుతున్నారు అనేసి. ఆ టైంలోనే చాలా బాధ అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు నేను సరిగ్గా లేననుకోండి ఇల్లు కూడా బాగోదు కదా! కానీ ఇప్పుడు ప్రెగ్నెన్సీ అంటే అందరికీ తెలిసిందే సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, ఇప్పుడు స్టార్టింగ్ మంత్స్ ఎలా ఉంటుంది అనేది అందరికీ తెలిసిన జర్నీనే, ప్రతి ఒక్కరు ఫేస్ చేసే ఉంటారు కదా! సో, ఇలాంటి సిచ్యువేషన్లో ఇంకా తప్పదు, ఎలా ఉన్నా భరించాలి. కానీ వీళ్ళు సఫర్ అవుతుంటే నాకు బాగా అనిపించట్లేదు అనమాట. సో, అందుకనే నాకు చేతన అవ్వకపోయినా ఒక్కొక్కసారి లేచి అన్ని పనులు చేసి మళ్ళీ నేను నా ప్రాణం మీదకి తెచ్చుకుంటూ ఉన్నానన్నమాట. అక్కడికి మా వారు చెప్తున్నారు, నువ్వు అసలు ఏం చేయొద్దు అంటే ఎందుకు చేస్తున్నా అది ఇది అని. కానీ నాకే మనసు ఒప్పట్లేదు, వాళ్ళని అలా వదిలేయలేం కదండి. సో, మన కళ్ళ ముందు మన ఇంట్లో వాళ్ళు కూడా బాగుండాలని అనుకుంటాం కదా! అదే ఇంటెన్షన్ తోటి పనులన్నీ చేస్తూ ఉంటాను. ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. మా వారు నాకంటే ఫస్టే లేచి ఉల్లిపాయలు కట్ చేసి చక్కగా కర్రీ అయితే చేసేసారనమాట. I mean చేస్తూ ఉన్నారు. ఇంకా నేను ఒక పక్క రైస్ అంతా కూడా కడిగి పెట్టేశాను. చూసారా నా ఫేస్ ఎలా అయిపోయిందో? నిన్న నైట్ షూట్ చేసిన వీడియోలోకి ఇప్పుడు ఉన్న మొహానికి ఎంత డిఫరెన్స్ ఉందో చూసారా? సో, అలా అనమాట ప్రెగ్నెన్సీలో మూడ్ స్వింగ్స్ అనేవి. సో, చెప్పలేం, సడన్ సడన్గా అవుతూ ఉంటాయి. హెల్త్ అవని, లేకపోతే అది ఇంకా కోపం అవని, ఏదైనా కానీ సడన్గా చేంజెస్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. అప్పటి వరకు చక్కగా ఉన్న నేను ఇంకా వాంతులు, హెడేక్ అవ్వడంతో చాలా డల్ అయిపోయాను అనమాట. ఇంకా పడుకొని లేచాను కాబట్టి ఫేస్ అంతా కూడా చాలా డల్గా ఉంది. ఇంకా ఒక పక్క నేను చట్నీ కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నానన్నమాట. దోశలు కూడా నైట్ మిక్సీ పట్టి పెట్టారు కదా మా వారు. సో బాక్స్ నిండా ఉంది పిండి కాబట్టి ఇందులో మొత్తం సాల్ట్ కలిపితే పాడైపోతుంది. కొంచెం పిండి మాత్రం నేను వేరే గిన్నెలోకి తీసుకొని దోశలకి సరిపడగా బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా చట్నీకి కావాల్సిన పల్లీలు, టమాటా, పచ్చిమిర్చి అన్నీ కూడా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకున్నా. సో వాటిని కూడా మిక్సీ పట్టాలి. అప్పటికే టైం వచ్చేసి 7:20 అయిపోతుందన్నమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ కూడా చేస్తూ ఉన్నాను. ఇంకా ఈ హడావిడి టెన్షన్స్ కూడా ఉండకూడదండి నిజంగా ప్రెగ్నెన్సీలోనూ. ఇలా టెన్షన్ పడి స్ట్రెస్ తీసుకోవటం వల్ల కూడా మనకి ఎఫెక్ట్ అవుతూ ఉంటుందన్నమాట హెల్త్ అనేది. సో నాకు అర్థమవుతుంది అది, కానీ ఇది ఎలా తీసుకోకుండా టెన్షన్ అనేది ఉండగలుగుతాం అర్థం కావట్లేదు. ఎంత త్వరగా లేచినా ఎంతో కొంత మనకి లేట్ అవుతూనే ఉంటుంది. ఇంక ఈ మధ్య అయితే అసలు లేవలేకపోతున్నానండి. మార్నింగ్ సిక్నెస్ అనేది చాలా ఉంటుంది. అది కాకుండా నైట్ టైంలో కూడా ఒక్కోసారి వాంతులు అవ్వటం, నిద్ర లేకుండా ఉండటం, సో తెల్లారే ముందే నిద్ర పట్టడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇంకా నేను వేసుకునే టాబ్లెట్స్ కూడా చాలా మత్తు మత్తుగా ఉంటూ ఉన్నాయి. ఇంకా నిన్న డాక్టర్కి అడిగాం కదండి, సో ఇవాళ అపాయింట్మెంట్ ఉంది, హాస్పిటల్కి అయితే తీసుకురమ్మని చెప్పారంట. సో ఈవినింగ్ అయితే అలా వెళ్ళాలని అనుకుంటున్నాము. ఇంకా ఇక్కడైతే టిఫిన్ అన్నీ ప్యాక్ చేసేస్తున్న లంచ్ మా వారికి అయితే. ఇంకా కిచెన్ అంతా కూడా ఫుల్ అయిపోయిందనమాట. అవన్నీ కూడా బయటకు తీసుకొచ్చి హాల్లో పెట్టేసి ప్యాక్ చేసేస్తూ ఉన్నాను. సో వీళ్ళు వెళ్ళిపోయారు అనుకోండి, కొంచెం ప్రశాంతంగా ఇల్లు మళ్ళీ సర్దుకోవచ్చు అనేసి. ఇంక ఇదైతే మనకి కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది కదండి. మార్నింగ్ రొటీన్ అయినా ఈవినింగ్ రొటీన్ అయినా కానీ క్లీనింగ్ అనేది ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. ఇంట్లో అన్నీ సర్దుకోవడం, క్లీన్ చేసుకోవడం, ఎక్కడొక్కడ పెట్టుకోవడం అనేది ఏ రొటీన్లోనైనా కామన్గానే ఉంటూ ఉంటాయి కదా. ఇంకా అలా మా వారైతే వెళ్ళిపోయారనమాట. ఇంక ఇక్కడ పాపకి జుట్టు అంతా కూడా దువ్వేస్తూ ఉన్నాను. సో తనే ఈ మధ్య కొంచెం ఇండిపెండెంట్ అయ్యి బ్రష్ చేసుకోవడం, స్నానం చేసుకోవడం అన్నీ చేస్తూ ఉందన్నమాట. తను ఇలా ఇండిపెండెంట్ అయిందనుకోండి, మనకి వేరే బేబీ వచ్చినా కూడా వాళ్ళని చూసుకోవడానికి టైం ఉంటుంది. సో ఈమె చిన్నపిల్ల అయిపోయి వాళ్ళు కూడా చిన్నపిల్లలు అయిపోయారు అనుకోండి, ఇద్దరిని కూడా మనం హ్యాండిల్ చేసుకోలేము. ఇద్దరు ఒకేసారి ఏడవడం స్టార్ట్ చేస్తూ ఉంటారు కదా. సో అందుకని ఇలా డిస్టెన్స్ ఉంటేనే బెటర్ అని నాకు అనిపించింది. హ్యాండిల్ చేసుకోగలం, ఇంట్లో ఉన్నారు ప్యాంపర్ చేయడాన్ని అనుకుంటే మనం ప్లాన్ చేసుకోవచ్చండి దగ్గర దగ్గరగా. సో దగ్గర దగ్గరగా కనటం వల్ల ఇంకొక యూజ్ ఏంటంటే పిల్లలు ఇద్దరు కూడా ఒకేసారి పెద్దవాళ్ళు అయిపోతుంటారు, ఒకేసారి మనకి ఫ్రీ టైం అనేది వస్తూ ఉంటుంది. అంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు అనుకోండి, మనం కూడా ఏదైనా జాబ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేనైతే మళ్ళీ ఇంకొక బేబీకి మదర్ అయిన తర్వాత ఒక 5-6 ఇయర్స్ వరకు మళ్ళీ వాడిని చూసుకుంటూ ఉండాలి కదా. వాడు ఇండిపెండెంట్ అయ్యి వాడంతట వాడు స్కూల్కి వెళ్ళే వరకు కూడా వాడిని టేక్ కేర్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. సో అలా కాకుండా దగ్గర కానుపులైనా కూడా ఇది ఒకటి ప్లస్ పాయింట్ అనమాట. ఇద్దరు ఒకేసారి పెద్దవాళ్ళు అయిపోతూ ఉంటారు.
సో ఇదండి మార్నింగ్ రొటీన్ వరకు షూట్ చేశాను. పాపను రెడీ చేసేసాను. ఇంకా తనైతే స్కూల్కి స్టార్ట్ అయిపోతుంది. ఇంక ఈవినింగ్ టు మార్నింగ్ రొటీన్ మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. సో అప్పటి వరకు నా ఛానల్లో వీడియోస్ అన్నీ చెక్ చేస్తూ ఉండండి. ఇంకా పాపని వదిలేసి వచ్చిన తర్వాత నేను కూడా ఒక 2 దోశలు వేసుకుని త్వరగానే బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేస్తున్నాను అనమాట. టాబ్లెట్స్ వేసుకోవాలి కాబట్టి. సో వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching. Bye bye.